క్విడ్ ప్రోకోకు సంబంధించి స్పష్టత వస్తోంది. 10 8 కేసుల్లో ఎలాంటి క్విడ్ ప్రోకో జరగలేదని సిబిఐ కోర్టు సాక్షిగా మెమో రూపంలో వెల్లడించింది దర్యాప్తు సంస్థ. జగన్ ఆస్తుల కేసులో విచారణ పూర్తయిందని కోర్టుకు వెల్లడించింది సిబిఐ. హైకోర్టు ఆదేశించిన అన్ని అంశాలపై దర్యాప్తు పూర్తి చేశామని నాంపల్లి కోర్టులో దాఖలు చేసిన మెమోలో తెలిపింది సిబిఐ. మొత్తం 10 కంపెనీలకు సంబంధించి దర్యాప్తు పూర్తి చేశామని, ఇందులో 8 కంపెనీల్లో క్విడ్ ప్రోకోకు ఎలాంటి ఆధారాలు లేవని సిబిఐ తెలిపింది. Sandur, Carmelasia, PVP Business Ventures, Jubilee Media Communications, Classic Realty, RR Global Enterprises, Saraswati Power and Industry, Mantri డెవలపర్స్లలో quid ప్రోకోకు ఎలాంటి ఆధారాలు లేవని సిబిఐ వెల్లడించింది. 10 8 కంపెనీలకు సంబంధించి ఎలాంటి క్విడ్ ప్రోకో ఆధారాలు లేవని మెమోలో తెలిపింది. దీంతో పాటు 16 కోల్కతా కంపెనీలకు సంబంధించి ఈడీ, IT మాత్రం దర్యాప్తు చేస్తున్నాయని తెలిపింది. తాజా దర్యాప్తుతో శంకర్రావు, అశోక్ గజపతిరాజు పిటిషన్లపై దర్యాప్తు పూర్తయినట్టని తెలిపింది సిబిఐ.